హలో, నేను మీ CS Rao. Tollywood popular hero junior ఎన్టీఆర్ని ఇప్పుడు సోషల్ మీడియా టార్గెట్ చేసింది. ఎవరు పోస్ట్ చేశారో ఏమో కానీ ఆయన పేరు ఒక ముస్లిం పేరుకి అన్వయిస్తూ ఆ పోస్ట్ పెట్టారు. దాంతో అది వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో ట్విట్టర్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా, టెలిగ్రామ్ ఓపెన్ చేసినా, ఏ పేజీ ఓపెన్ చేసినా కానీ జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్గా చేస్తూ వైరల్ అవుతున్నటువంటి పోస్టులే కనిపిస్తున్నాయి. తరచూ జూనియర్ ఎన్టీఆర్ మీద ఇలాంటి గాసిప్స్, నందమూరి వంశానికి సంబంధించినటువంటి హీరో కాదు అనేటువంటి ఫోకస్ ఇచ్చేలాగా కొంతమంది ఒక ఉద్దేశపూర్వకంగా ఇలాంటి పోస్టులను అప్పుడప్పుడు పెడుతూ ఉన్నారు. గతంలో కూడా ఇలాంటి పోస్టులు పెట్టారు. ఆస్తిని ఇవ్వచ్చు కానీ ఇంటి పేరుని ఇవ్వకూడదు అనే పోస్టులు పెట్టడం జరిగింది. సో ఆయన్ని టార్గెట్ చేస్తున్నారు. కాయలు కాసేటువంటి చెట్టుకే రాళ్ళు వేస్తూ ఉంటారు. ఎవరైనా ఒక పాపులర్ అయితే కనుక ఆ పాపులారిటీని తగ్గించేటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తూ ఉంటారు. ఇది కొంతమంది మానసిక స్థితి బాగలేనటువంటి వాళ్ళు చేసేటువంటి పని. ఇప్పుడు ఎవరో ఒకళ్ళు మున్సిపల్ ట్యాక్స్కి సంబంధించినటువంటి ఒక బిల్లుని, ఆ బిల్లులో పొందుపరిచిన నందమూరి హరికృష్ణ ఫాదర్ ఆఫ్ సన ఫాదర్ పేరు నందమూరి హరికృష్ణని పొందుపరిచారు. అసలు పేరేమో కుమారుడి పేరేమో ముస్లిం పేరుని ఎంటర్ చేశారు. దాన్ని ఇప్పుడు ట్రోల్ చేస్తూ ఉన్నారు. ట్రోల్ చేస్తూ టాలీవుడ్లో ఉండేటువంటి ఫిల్మ్ ఇండస్ట్రీ హీరోల పేర్లు మెన్షన్ చేస్తూ ఆ పేరుని మెన్షన్ చేస్తూ ఈయనెవరు అని ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ఫోకస్ చేస్తూ ఉన్నారు. గాసిప్కి ఉన్నంత విలువ నిజాలకు ఉండదు. నిజం పెదం దాటే లోపల అబద్ధం మొత్తం జుట్టు వచ్చిందంట ఊరంతా. అలా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మీద ఈ గాసిప్ అనేది వైరల్ అవుతుంది విశ్వవ్యాప్తంగా. ఎన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉంటే అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వైరల్ అవుతున్నటువంటి ఒక పెద్ద గాసిప్ న్యూస్ ఏంటి అదంటే ఇది మున్సిపల్ బిల్లు. ఈ మున్సిపల్ బిల్లులో యాక్చువల్ ఇక్కడ చూడండి, టిఎఫ్ఐ యాక్టర్స్ అని ఇచ్చారు, అండ్ అందరి పేర్లు ఇచ్చారు. ఘట్టమనేని మహేష్ బాబు, తర్వాత ప్రభాస్, వీళ్ళ పేర్లు ఇస్తూ ఇక్కడ చూడండి ప్రాపర్టీ ట్యాక్స్ డీటెయిల్స్, ప్రాపర్టీ డీటెయిల్స్ చూపిస్తారు. ఇక్కడ ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ చూపిస్తూ ఇక్కడ TIN number, owner name Mohammed Sareeb Rasool Khan అంట. Mohammed Sareeb Rasool Khan, owner father name Nandamuri Harikrishna. ఇక్కడ కరెక్ట్గా ఈ మహమ్మద్ సరీబ్ రసూల్ ఖాన్ ఎవరు అని చెప్పి తిప్పుతున్నారు సోషల్ మీడియాలో. మిగతా అడ్రస్ ఇచ్చారు మొహిదీపట్నంలో, ఆ తర్వాత మొబైల్ నెంబరు, ప్లింత్ ఏరియా, ఇవన్నీ మొహిదీపట్నంలో ఉన్నటువంటి ఈ ఏరియా హుమాయూన్ నగరు. ఈ ప్రాపర్టీలో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. జూనియర్ ఎన్టీఆర్ ఆ ప్రాపర్టీలో ఉన్నారు కాబట్టి మహమ్మద్ సరీబ్ రసూల్ ఖాన్ అతనే అనేటువంటి ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కడొచ్చింది, ఏ ట్విట్టర్ హ్యాండిల్లో వచ్చింది ఫస్ట్ అంటే మహేష్ రెడ్డి అనేటువంటిదిగో మహేష్ రెడ్డి అనే దాంట్లో మనకి ఇప్పుడు కనిపిస్తూ ఉంది.
TFI actors full name Ghattamaneni Mahesh Babu, Uppalapati Prabhas Raju, Konidela Pawan Kalyan, Mohammed Sareeb Rasool Khan ఎవరు? ఇదిగో దీన్ని బేస్ చేసుకుని అడుగుతూ ఉన్నారనమాట, ఈ బిల్లుని బేస్ చేసుకొని. అలాగే ఒకళ్ళు పోస్ట్ చేశారు కదా, ఇంకా అందరు పోస్ట్ చేశారు. ఇంకొక లింక్ చూద్దాం. ఇక్కడ జల్సా అనేటువంటి ట్విట్టర్ దాంట్లో ఏ విధంగా పోస్ట్ చేశారో చూద్దాం. దీంట్లో ఇక్కడ మీమ్స్ పెట్టారు. ఇక్కడ ఇప్పుడు మీమ్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ మీమ్స్ ఇదిగో సరీబ్ రసూల్ ఖాన్ మీమ్, మహమ్మద్ సరీబ్ రసూల్ ఖాన్ మీమ్స్ చూడండి. ఇదిగో మహమ్మద్ సరీబ్ రసూల్ ఖాన్ సైలెంట్గా ఉన్న ఫ్యాండమ్ని లేపి మరీ తన్నించుకుంటారుగా అని. ఇదిగో మహమ్మద్ రసూల్ ఖాన్, మహమ్మద్ సరీబ్ రసూల్ ఖాన్, మహమ్మద్ సరీబ్ రసూల్ ఖాన్. ఇది చూడండి, మొత్తం అవే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఫోటోలు, విజువల్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో మీమ్స్ వాళ్ళు ఆయన పేర్లు పెట్టి మీమ్స్ తయారు చేయడం అన్నీ తయారు చేశారు. ఇలా ఫిలిమ్స్ ఇక్కడ జూనియర్, ఇక్కడ చూడండి యమదొంగలు అనుకుంటుంది, మహమ్మద్ సరీబ్ రసూల్ ఖాన్ ఇతనే అని చెప్పి చూపిస్తారు. సో వారసత్వం ఇతను కాదు, నందమూరి ఫ్యామిలీ కాదు అనేటువంటి ప్రయత్నం ఏదో చేస్తున్నారు, ఎవరో చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఇంకో ట్విట్టర్ హ్యాండిల్ ఓపెన్ చేద్దాం. ఇక్కడ రాక్లీ, ఈయన ట్విట్టర్ హ్యాండిల్ ఏముంది, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా ఇదిగోండి మహమ్మద్ సరీబ్ రసూల్ ఖాన్, దాన్ని బట్టి రసూల్ నేషన్ అంట. సో మీమ్స్ రకరకాల సినిమాలకు సంబంధించినటువంటి మీమ్స్ పెట్టి చేశారు. ఆల్రెడీ ఇంకో ట్విట్టర్ హ్యాండిల్ ఓపెన్ చేస్తే కేవలం ఆ ప్రాపర్టీ ట్యాక్స్కి సంబంధించినటువంటి పేరుని ఆ పేరు పెట్టారు కాబట్టి మహమ్మద్ రసూల్ ఖాన్ అని అదే ఫిక్స్ చేస్తున్నారు. అదే ఫిక్స్ చేసి ట్విట్టర్ హ్యాండిల్స్లో అన్నింటిలో పెట్టి ఇదిగోండి చూడండి, ఇక్కడ సోషల్ మీడియాలో మీకు ఏ లింక్ ఓపెన్ చేసినా, సోషల్ మీడియాలో ఫేస్బుక్ ఓపెన్ చేసినా ఇదే వస్తుంది. ఇదిగోండి మహమ్మద్ సరీబ్ రసూల్ ఖాన్, మహమ్మద్ సరీబ్ రసూల్ ఖాన్ ఇక్కడ చూడండి పెట్టారు. మీమ్స్ పెట్టి ఎలా చేస్తున్నారు చూడండి. Mohammed Sareeb Rasool Khan, shop name Nandamuri Taraka Ramarao. ఇదిగోండి మహమ్మద్ సరీబ్ రసూల్ ఖాన్ ఇతనంట, నందమూరి తారక రామారావు. ఇలా మీమ్స్, రకరకాల మీమ్స్ పెట్టి ట్రోల్ చేస్తున్నారు. అసలు వాస్తవం ఏంటి, అసలు ఏం జరిగింది, దీన్ని అసలు ఎవరు చేశారు అని అంటే, నేను ప్రాపర్టీ ట్యాక్స్, ఇది original property tax. Original property ట్యాక్స్లో ఏముంది చూడండి. ఒరిజినల్ ప్రాపర్టీ ట్యాక్స్లో Greater Hyderabad Municipal Corporation Hyderabad property details ఇది, ఫాదర్ నేము ఎన్ హరికృష్ణ, ఇవన్నీ డీటెయిల్స్ అన్ని యాజ్గా ఉన్నాయి. దీన్ని వాళ్ళు ట్యాంపరింగ్ చేశారు. ఇక్కడ ఓనర్ నేమో Nandamuri Taraka Ramarao, door number NHR, plinth area NHR. దీన్ని ట్యాంపరింగ్ చేసి ఇందాక నేను చూపించాను కదా, అలా పెట్టారు. ఎవరు? ఈ ట్విట్టర్ హ్యాండిల్లో. సో ఈ ట్విట్టర్ హ్యాండిల్లో ఇది పెట్టారు. ఆ ఒరిజినల్ దాన్ని కాపీ చేసేసి ఇది ట్యాంపరింగ్ చేసి ఈ పేపర్లు పెట్టారు. సో ఒరిజినల్గా ఉండేటువంటి ప్రాపర్టీ ట్యాక్స్ని ట్యాంపరింగ్ చేసి మహమ్మద్ సరీబ్ రసూల్ ఖాన్ అనేటువంటి పేరు పెట్టి, ఈ మహమ్మద్ రసూల్ సరూబ్ ఖాన్ ఎవరంటే Junior NTR అనేటువంటి భావం కలిగేలా సోషల్ మీడియాలో ఇప్పుడు మీమ్స్, పోస్టులు పెట్టి ఆయనకు ఉండేటువంటి పర్సనాలిటీని డ్యామేజ్ చేస్తూ ఆయనకు ఉండేటువంటి పాపులారిటీని డ్యామేజ్ చేసేటువంటి కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన కొంతమంది చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఎవరు? గతంలో హీరోలకు ఫ్యాన్స్ ఉన్నారు. ఏ హీరోకి సంబంధించిన ఫ్యాన్స్ మరొక హీరోని డ్యామేజ్ చేయటం కానీ, మరొక హీరోకి సంబంధించినటువంటి పర్సనల్ విషయాల్ని హైలైట్ చేయటం కానీ చేసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సినిమాలు విడుదలైనప్పుడు వాళ్ళకి కటౌట్స్ పెట్టే దగ్గర నుంచి, ప్రచారం చేసుకునే దగ్గర నుంచి రకరకాల పోటీ పడుతున్నారు. అంతవరకు ఓకే. కానీ పక్క హీరోకు సంబంధించినటువంటి విషయాల్ని బయటికి తీసుకొస్తూ సోషల్ మీడియాలో డ్యామేజ్ చేసేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఇది అనారోగ్యకరమైనటువంటి పోటీ సినిమా ఇండస్ట్రీలో కదా, ఎక్కడైనా సరే. సో ఈ విధంగానే సోషల్ మీడియాలో పర్సనాలిటీ డ్యామేజ్ చేసేటువంటి వాళ్ళ మీద పోలీసులే దీన్ని సుమోటాగా కేసు తీసుకొని ఎవరైతే డ్యామేజ్ చేస్తున్నారో అసలు దీని వెనుక కుట్ర ఎక్కడ బయలుదేరిందో బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. Junior NTR బిజీగా ఉంటారు, ఇవన్నీ పట్టించుకునేటువంటి అవకాశం కూడా ఉండదు, ఆయన బిజీలో ఆయన ఉంటారు. కానీ Junior NTR ఫ్యాన్స్ అయినా సరే ఇలాంటి పోస్టుల్ని, ఇలాంటి మీమ్స్ని ఎవరైతే ట్విట్టర్ హ్యాండిల్లోనో లేదా రకరకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద పెడుతున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసులకి కంప్లైంట్ చేయాలి. లేదంటే ఇలాంటివి ఇంకా వస్తాయి. గతంలో కూడా Junior NTR మీద అనేక రకాల గాసిప్స్ని క్రియేట్ చేశారు. నందమూరి వంశానికి సంబంధించినటువంటి హీరో కాదు అనేటువంటి అభిప్రాయాన్ని తీసుకురావడానికి చాలా రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ప్లస్ ఆ రాజకీయాలకు నేను దూరం అన్నారు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన దగ్గరగా ఉన్నాడని ప్రచారం చేశారు. దానికి కారణం ఏంటంటే ఆయన మామగారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి. కట్టెగాలేంత వరకు నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పి పదే పదే Junior NTR చెప్పినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ ఆయన్నేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కింద జమ కడుతూ ఉంటారు. ఇప్పుడేమో నందమూరి ఫ్యామిలీకి సంబంధించినటువంటి హీరో కాదు అనేటువంటి ప్రొజెక్షన్స్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఎవరు చేస్తున్నారు? ఇలాంటి ప్రచారం ఎక్కడ మొదలైంది? దీనికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే కనుక రాబోయేటువంటి రోజుల్లో Junior NTR పర్సనాలిటీని, పాపులారిటీని మరింత తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ ఆయనకి ఇవి కూడా ప్లస్ పాయింట్ అవుతాయి. ఎందుకనంటే ఆయన ఏమి పట్టించుకోరా, తన పని తాను చేసుకుని పోతుంటారు కాబట్టి. ఇప్పటికే రకరకాల హడ్డిల్స్ని ఫేస్ చేస్తూ ఆయన లైఫ్లో ఎక్కొచ్చారు, ఒక స్థాయికి వచ్చారు. ఇవాళ పాన్ ఇండియా హీరోగా ఆయన ఉన్నారు.
ఆల్రెడీ పాన్ ఇండియా హీరోనే కాదు, ఆయన త్రిబుల్ ఆర్ తోటి ఆయన అంతర్జాతీయంగా కూడా జాతీయంగా కూడా ఆయన పేరు పొందారు. సో కాబట్టి ఆయన పాపులారిటీని తగ్గించేటువంటి ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద సుమోటోగా పోలీసులు కేసు నమోదు చేసి వాళ్ళని కట్టడి చేయకపోతే కనుక రేపు ఇంకొక హీరోకి కూడా అవుతుంది, లేదంటే ఇంకొక ప్రైవేట్ వ్యక్తి లేదా రాజకీయ నాయకుడికి కూడా ఇలాంటి పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి మంచిది కాదు సోషల్ మీడియాలో. సో junior ntr మీద ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి ఈ న్యూస్ ఇప్పటికిప్పుడు ఆగిపోతుందా లేదా ఆపేయాలంటే ఏం చేయాలనే దాని మీద మీరు సలహా ఇవ్వచ్చు. Thank you.